ఆచార్య బేతవోలు రామ బ్రహ్మం గారి శ్రీ దేవీ భాగవతం 67వ భాగం 18/10/20. నరక కూప వర్ణన గురించి సావిత్రి అడిగితే యమధర్మరాజు వివరిస్తాడు. నరక కూపాల గురించి అడిగావు కదా, విను. ప్రతి కుండము వర్తులాకారంగా పూర్ణచంద్ర మండలంలా లోతుగా ఉంటుంది. రకరకాల కఠిన శిలలు గోడలకు తాపడం చేసి ఉంటుంది. ప్రళయం దాకా శిథిలం కావు. ఈశ్వరుడు ఇచ్ఛామాత్రంగా వాటిని సృష్టించాడు. పాతకులను క్లేశ పెట్టడానికే అవి ఏర్పడ్డాయి. మండుతున్న అగ్నిగోళంలాగా 10 బారల మంటలతో క్రోశ విస్తీర్ణంగా ఉండేది అగ్ని కుండ. పాపాత్ముల హాహాకారాలు వినిపిస్తాయి, కానీ కంటికి మంటలు తప్ప ఏం కనిపించవు. యమదూతలు కావలి తిరుగుతూ మధ్య మధ్య పాపులను పొడుస్తూ విధి నిర్వహణ చేస్తారు. మరుగుతున్న నీళ్లతో క్రూర జల జంతువులతో భీకర కాకారావాల క్రోశార్ధ విస్తీర్ణమై తప్త క్షారోదక కుండం పాపి జన సంకులమై ఉండి త్రాహి త్రాహి అనే రోదనలు మారు మోగుతూ ఉండి యమకింకరుడు నిర్దాక్షిణ్యంగా దండాలతో శూలాలతో పొడుస్తున్నాడు. పైకి తేలిన వాటినల్లా లోపలికి తూక్కుతుండు. క్రోశ వైశాల్యంగా రకరకాల విట్కుండాలు అన్ని మలశిక్షితాలు పురుగులు లుక్కలుక్కలాడుతూ మహాపాతకులు వాటిలో దొర్లుతూ పొర్లుతూ సులక్షణ మలభక్షణ చేస్తూ క్రిమిదస్తులై హాహాకారాలు చేస్తారు. తపతపా కొట్టుకుంటూ ఉంటారు. రక్షమాం రక్షమాం అని అరుపులు గుండెలు పిండేస్తారు. కానీ మా దూతల జాలి అనేదే తెలియదు. దూతలకు జాలి అనేదే తెలియదు. అరిచిన కొద్దీ పొడుస్తా. అలాగే ధాత కుండను, అచీపత్త శుచి కుండలు, ఈ కుండలాలన్నిటితో కలిపి 8 మంది ఎంతమంది ఉంటారు? దానికి రెట్ల ఎక్కువ మంది పాపాత్ములుంటారు. అధ్యాయం 37 118 శ్లోకాల. యమధర్మరాజా, నరకకూపం భయానక చరిత్ర తెలిసింది. వాటి నుంచి తప్పించుకోవటానికి ఏకైక మార్గం దేవీ మంత్రోపాసన కనుక దయచేసి దేవీ భక్తిని నాకు ప్రబోధించి. స్త్రీజాతి తత్వజ్ఞాన విహీనం కదా, అంచేత తత్వజ్ఞాన సారమైన దేవీ భక్తిని ఉపదేశించి పుణ్యం కట్టుకో అని సావిత్రి యమధర్మరాజును అడిగితే తత్వజ్ఞాన విహీనాచ స్త్రీజాతిర్విధి నిర్మిత కించిత్ జ్ఞానం సారభూతం వద వేద విదాంవర సర్వం దానం చ యజ్ఞశ్చ తీర్థస్నానం వ్రతం తపః అజ్ఞాన జ్ఞానదానస్య ఆజ్ఞాని జ్ఞానదానస్య కళాం నార్హంతి షోడశీం. యజ్ఞదాన తీర్థస్నాన తపోవ్రతాచరణ వల్ల లభించే పుణ్యం ఒకరికి జ్ఞానాన్ని ఉపదేశించటం వల్ల కలిగే పుణ్యంలో 16వ వంతు సాటి రాదని పెద్దలంట. గౌరవార్హతతో తండ్రి కన్నా తల్లి 100 రెట్లు గొప్ప. జ్ఞానదాత గురు తల్లి కంటే 100 రెట్లు ఎక్కువ. పితుః శతగుణ మాతా గౌరవే చేతి నిశ్చితం. మాతు శతగుణ పూజ్యో జ్ఞానదాత గురు ప్రభు. సావిత్రి అభ్యర్థనకు యమధర్మరాజు సంపరపడు. పుత్రి, ఇంతకు ముందే నువ్వు కోరిన వరాలిచ్చా, ఇప్పుడు దేవీ భక్తిని వరంగా ప్రసాదిస్తున్నా. ఇది నేనే ఇస్తున్న వరం. దేవీ గుణ కీర్తనం అడిగిన వాళ్ళకి, చెప్పిన వాళ్ళకు కూడా, విన్న వాళ్ళకి అందరికీ శుభప్రదం తారణ కాదు. యముడు చెప్పిన దేవీ 1000 పదవాలున్న వదనాలున్న ఆదిశేషుడు, 5 ముఖాలున్న పరమేశ్వరుడు, 4 ముఖాలున్న బ్రహ్మదేవుడు, అన్నీ తెలిసిన విష్ణుమూర్తి, ఆర్ముగాల కార్తికేయుడు, యోగీంద్రులకు గురువైన గణేశుడు వేరే దేవీ కీర్తన సమగ్రంగా చెయ్యలేరంటే నేనా చెప్పగలిగే? సకల శాస్త్రాలు చతుర్వేదాలు అమ్మవారి అనంత గుణ సందోహంలో ఒక్క అంశాన్ని కళామాత్రంగా తెలుసుకున్నాయి. సరస్వతీదేవివైనా పూర్తిగా తెలుసుకోగలిగిందని చెప్పగలుగుతుందని నేనను. ధర్మ సరక సనందన సనత్కుమార కపిల సూర్య మాలి సూర్య బ్రహ్మ మానస పుత్రుడే దేవీ గుణ సమగ్ర వర్ణనకు సమర్థులు కారంటే మిగతా వాళ్ళ సంగతి ఏం చెప్పాలి? సిద్ధులకు, సాధ్యులకు, మునీంద్రులకు, యోగీంద్రులకు సాధ్యం కాంది నా వల్ల అవుతుందా? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే దేవి పాద పద్మాలను నిరంతరం ధ్యానిస్తూ ఉంటారంటే ఇక వేరే చెప్పాల్సింది లేదు. దేవి భక్తులకు మాత్రమే ఆ తల్లి మహిమ తెలుసు. వారే ఏ కొంచెము సత్పత్ గుణ కీర్తనం చెయ్యగా ఇది కూడా ఆమె కరుణే. వీరికన్నా కొంచెం ఎక్కువ తెలుసుకున్నవాడు బ్రహ్మ.
అతడి కంటే కొంచెం ఎక్కువ తెలిసినవాడు జ్ఞాని గురువు గణేశుడు. అందరికంటా ఎక్కువ తెలిసినవాడు సర్వజ్ఞుడైన శంకర్. పూర్వం ఒకప్పుడు కృష్ణ పరమాత్మ భూలోకంలో నిర్జరారణ్యంలో రసమండలంలో ఈ శివుడికి దేవీ మహాత్మ్యాన్ని గుట్టుగా ఉపదేశి, శివుడేమో తన లోకంలో ధర్ముడికి చెప్పా, ధర్ముడు సూర్యుడికి చెప్పా. తపఫలితంగా దేవీ మహిమ తెలుసుకున్న నా తండ్రి సూర్య భగవాన్ నేను తపస్సులకు వెళ్ళబోతున్న వేళ ప్రేమగా పిలిచి నాకు ఉపదేశి, ఇది నా గురు పరంపర, నాకు తెలిసిందే తక్కువ, అయినా నువ్వు అడిగావు కనుక చెబుతున్నా. నిజానికి ఆ తల్లి గుణగుణాలు ఆవిడకే పూర్తిగా తెలియవు, ఇంకా ఇతరులకు ఎలా తెలుస్తాయి? ఆకాశం ఎంతుందో ఆకాశానికి తెలుసా అన్న. తద్గుణం స నజానాతి తదన్యస్య చ కా కథ యథా ఆకాశో నజాతి స్వాంతమేవ నవరాన. సర్వజ కారణ కారణుడు, సర్వాత్మకుడు, సర్వ భగవంతుడు, సర్వేశ్వరుడు, సర్వాధ్యుడు, సర్వవేత్త, సర్వపరిపాలకుడు, నిత్యరూపీ, నిత్యదేహి, నిత్యానందుడు, నిరాకృతి, నిరంకుశుడు, నిరాంశకుడు, నిర్గుణుడు, నిరామయుడు, నిర్లిప్తుడు, సర్వసాక్షి, సర్వాధారుడు అయిన పరాత్ముడు మాయా విశిష్టుడై ప్రకృతి శబ్దవాచ్యుడవుతా. ఈ ప్రకృతి పురుషులు పరస్పరం అభిన్నులు. అగ్ని దాని దాహశక్తిలాగా అవిభాజ్యాలు. వీరి వికారాలే సర్వ ప్రాకృత రూపాలు. ఆ ప్రకృతి శక్తినే మహామాయ అంట. సచ్చిదానంద రూపి తాను రూపరహిత అయిన భక్తులను అనుగ్రహించడం కోసం రూపం ధరిస్తూ ఉండి మొట్టమొదటగా గోపాల సుందరి రూపాన్ని సృష్టించి వెంటనే అత్యంత మనోహరుడైన గోప సుందరుణ్ణి కూడా సృష్టించింది. ఆమె రాధాదేవి, అతడే శ్రీకృష్ణ పరమ. ఆ గోపకిశోరుడు నీలమేఘశ్యాముడు, కందర్పకోడి సుందరుడు, లీలాధాముడు, మనోహరుడు, వికసిత పుండరీకాక్షుడు, శరచ్చంద్ర వదరుడు, రత్నభూషణ విరాజిత్, నవ్వు రాజిల్లెడు మోమువాడు, పీతాంబరధారి, బ్రహ్మతేజో బంధురుడు, పరబ్రహ్మస్వరూపుడు, కంటికి హాయిగా ఉంట శాంతాకారుడు, రాధాకాంతుడు. రాసమండలంలో రత్నసింహాసనం మీద ఇతడు కూర్చుని ఉంటే గోపికా గణం చూపులన్నీ ఇతడి వైపు, చిరునవ్వులన్నీ ఇతడి మీద, మురళిని నిరంతరం మోగిస్తూ ఉంట ద్విభుజ నారాయణ నవమాలికా విభూషితుడు, విభీషుడు, కౌస్తుభ అలంకార అలంకృత ఉరస్కుడు, మహోజ్వలుడు. వంశీం క్వణంతం ద్విభుజం వనమాలా విభూషితం కౌస్తుభేంద్రమణీంద్రేణ శస్వద్వక్షస్థలోజ్వల. కుంకుమ అగరు కస్తూరి చందన చర్చిత శరీరుడు, చంపకమాలతి పుష్పమాలిక అలంకృతుల శరీరుడు, నెమలి పింఛం ధరించినవాడు. భక్తులు ఈ రూపంతో కృష్ణ పరమాత్మను ధ్యానిస్తూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆజ్ఞకు భయపడి బ్రహ్మదేవుడు సకల జీవరాశిని తత్తత్కర్మానుసారం సృష్టిస్తా, తపస్సులకు తపఫలాలను ఇస్తా. చతుర్భుజ నారాయణ విష్ణుమూర్తి అగరు జగత్తులను పాలిస్తా, కాలాగ్ని రూపుడై రుద్రుడు సంహరిస్తా. ఈ శివుడి జ్ఞాని అటువంటి జ్ఞానదాత్ అయినది, జ్ఞానులకు గురువైంది, యోగీశ్వరేశ్వరుడైంది. భక్తి వైరాగ్య సంయుతుడైన పరమానంద సంయుక్తుడైంది ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల. ఇలా త్రిమూర్తులే కాక పంచభూతాలు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రుడు, నవగ్రహాలు సమస్తం తమ తమ విధులను నిర్వర్తించేది ఈ కృష్ణ పరమాత్మిక ఆత్మకు భయపడి. సకాలంలో వృక్షాలు ఫలించేది, లతలు పుష్పించేది, జలస్థల జంతుజాలం జీవించేది, కాలం చెల్లగానే మరణించేది అంతా అతడి ఆజ్ఞ ప్రకారం. విషమ సంగరంలో పోరాడుతున్న అతడి ఆజ్ఞ లేనిదే ఏ ప్రాణి మరణించ. వాయువు సముద్రాన్ని మోసిన, సముద్రం కూర్మాన్ని మోసిన, కూర్మం అనంతుణ్ణి మోసిన, అనంతుడు ధరణి మోసిన, ధరణి రత్నరాశులు, సముద్రాలు, పర్వతాలు, సకల చరాచర ప్రాణికోటిని ఓర్పుతో భరిస్తున్న ఇదంతా పరమాత్ముడి ఆజ్ఞ. 71 దివ్య యుగాలు ఇంద్రుడి ఆయుర్దాయం. 28 మంది ఇంద్రుడు గతిస్తే బ్రహ్మదేవుడికి ఒక పగలు రాత్రి అంటే ఒక రోజు. అలా 30 రోజులు ఒక మాసం, 2 మాసాలలో ఋతువు, 6 ఋతువులలో సంవత్సరం. బ్రహ్మాయుష్యు పూర్తయితే అది శ్రీకృష్ణుడి ఒక రెప్పపాటుక. ఆయన చక్షు నిమీలనం చేస్తే అది ప్రాకృత ప్రళయం. అప్పుడు సర్వదేవతలు, చరాచర జంతు వస్తుజాలం, సృష్టికర్త అంతా శ్రీకృష్ణుడి నాభి పంకజంలోంచి ఉపసంహారం పొందుతారు, లీనమవుతారు. ప్రళయే ప్రాకృతే సర్వే దేవాద్యాశ్చ చరాచర లీనాధాత విధాత చ శ్రీకృష్ణ నాభిపంక్తి. వైకుంఠంలో క్షీర సముద్ర ధ్యాన శేష తల్పం మీద శయనించే చతుర్భుజ నారాయణుడు కూడా కృష్ణ పరమాత్మని వామ పార్శ్వంలో లీనమవ్వాల్సిందే. జ్ఞానాధిదేవత శివుడు శ్రీకృష్ణుడి జ్ఞానంలో లీనమైపోతుంది. సృష్టిలోని సర్వశక్తి స్వరూపిణులు కృష్ణ మాయా స్వరూపిణి దుర్గలో కలిసిపో. ఆవిడ బుద్ధికి అధిష్టాత్రి, అతడి బుద్ధితో లీనమైపోతుంది. నారాయణుడి అంశ కుమారస్వామి శ్రీకృష్ణుడి వక్షస్థలంలో, కృష్ణుడి అంశ గణేష్ అతడి బాహువుల్లో కలిసిపోతుంది. లక్ష్మీదేవి అంశలని లక్ష్మీలోకి, లక్ష్మీదేవి రాధాదేవిలోకి అంతరిస్తా. సకల గోపికలు దేవకాంతలు రాధలోనే విలీనమైపోతారు. రాధాదేవి అంటే కృష్ణుడి ప్రాణాధిదేవత, అతడి ప్రాణాల్లోనే ప్రాణంగా ఉంటుంది. వేదశాస్త్రాలు సావిత్రిలో, సావిత్రి సరస్వతిలో, సరస్వతి కృష్ణుడి జిహ్వా భాగంపై అంతరిస్తా. గోలోక గోపకులు అతడి రోమాలలోకి, వాళ్ళ ప్రాణాలు అతడి ప్రాణాల్లో, అగ్నిదేవుడి జఠరాగ్నిలో, సకల జలాలు రసనాగ్ర భాగంలో, ఆ వైష్ణవులు అతడి పాదపద్మంలో, అలా నిరాడంశలన్నీ కృష్ణ మహాద్విరాట్ రూపంలో విలీనమైపోయి సకల విద్యలు అతడి రోమ కూపాలలో దాక్కుని అతడికి రెప్పపాటు కాలమంటే మిగతా సృష్టికి మహాప్రళయం. ఇదే ప్రాకృత ప్రళయం. కృష్ణ పరమాత్మ రెప్ప వాలిస్తే ప్రాకృత ప్రళయం, రెప్ప తెరిస్తే పునఃసృష్టి. బ్రహ్మాది దేవతలు ఆవిర్భవించి తమ విధులు నిర్వర్తిస్తారు. సృష్టి అంతా మళ్ళీ కళకళలాడు. ఇలా ఎన్నిసార్లు సృష్టి లయాలు జరిగాయో ఎవ్వరూ లెక్కేసి చెప్పలే. భూగోళంలో ఎన్ని మట్టి రేణువులుంటాయో ఎవరైనా చెప్పగలరు? కృష్ణ పరమాత్మ ఎన్నిసార్లు రెప్ప వాల్చాడు తెరిచాడు ఎవ్వడు ఎప్పుడు వాలుస్తాడు ఎప్పుడు తెరుస్తాడు మాత్రం ఎవరు చెప్పగలరు? అంతా ఆయన ఇష్టం. ఈశ్వరే సృష్టి లయ స్థితే సృష్టి లయాలు తత్ అనుగుణంగా జరుగుతూనే ఉంటాయి. శ్రీకృష్ణుడు రెప్ప వేస్తే ప్రాకృత ప్రళయం అన్నారా? బ్రహ్మదేవుడు నూరేళ్లు నిండితే దేవమానం ప్రకారం శతాబ్దం అనాలి. ఇది సూత్ర దాన్నే బ్రహ్మ ప్రళయమంట. ఇప్పటికి ఎందరు బ్రహ్మలు లయించి పునరుద్భవించారు ఎవరికెరుక? బ్రహ్మణశ్చ శతాబ్దీ చ సృష్టే మాత్రలయ పునః సూత్రలయ పునః బ్రహ్మ సృష్టి సంఖ్యా నాస్త్యేవ సువ్రత్. అలా ప్రళయం సంభవించిన సమస్తం శ్రీకృష్ణుడిలో లీనమైతే కృష్ణుడు ప్రకృతిలో లీనము. ఒక్కటే పరాశక్తి, ఒక్కడే పరాత్పరుడు నిర్గు అగ్ర ఆసీత్ అనే వేదాలు చెప్పేది అదే. అవ్యక్త మూల అవ్యాకృత పదవాచ్ చిదభిన్న ప్రళయంలో తానే మిగులుతుంది. ఆ పరాశక్తి గుణాలను కీర్తించడం ఈ బ్రహ్మాండంలో ఎవ్వరి వల్ల కాదు. సావిత్రి, వేదాలు నిర్వచించిన ముక్తులు నాలుగు విధాలు: సాలోక్య సారూప్య సామీప్య నిర్వాణ. దేవి భక్తి వీటన్నిటికంటే గొప్ప. అందుకే దేవీ మంత్రోపాసకులు ఈ ముక్తుల్ని కోరుకుని దేవీ సేవకే కోరుకుని శివత్వ అమరత్వ బ్రహ్మత్వ సిద్ధులు జన్మ మృత్యు జరా వ్యాధి భయ శోకాది రాహిత్యం దివ్య రూపధారణ వీటిని నిర్వాణమని మోక్షమని అంటారు. ముక్తి అంటే సేవారహిత స్థితి, భక్తి అంటే సేవా వర్ధని. భక్తి ముక్తులకు అది చేసిన శుభాశుభకర్మల ఫలాన్ని అనుభవించడమే నిషేకమని దాన్ని ఖండించగలిగిన కృష్ణ భక్తి మాత్రం. కనుక సృష్టి లయాలకు జన్మ మృత్యువులకు అతీతం కాని శివత్వాది రూపమైన ముక్తి కన్నా కర్మ ఫలానుభవ త్యాగ రూపం నిషేక ఖండ శ్రీ విభు సేవా రూపం అయిన భక్తినే జ్ఞానులు కోరత. వేదాలు చెప్పే స్థిరమైన తత్వజ్ఞానం ఇదే. శుభప్రదమైన తత్వజ్ఞాన నిర్విఘ్నంగా నీకు ఉపదేశించి నీ భర్త పునర్జీవితుణ్ణి చేశా. ఇక వెళ్ళిరా, నీకు శుభం అని ఆశీర్వదించి యమధర్మరాజు తన లోకాన్ని బయలుదేరబోయ. కానీ సావిత్రి కదలనివ్వ, పాదాలు పట్టుకుని విలపించసాగి ఎందుకో ఏమిటో చెప్పకుండా మౌనంగా రోదించింది. యముడికే జాలి కలిగి సంతృప్తి కలిగి కళ్ళు చెమర్చాయి. సావిత్రి రోదనం శ్రుత్వా యమశ్చైవ కృపానిధి తామిచ్యువాచ సంతుష్ట స్వయం చైన రురోధ. వత్స, 1,00,000 సంవత్సరాలు నీ భర్తతో సుఖ సంతోషాలు అనుభవించి పుణ్యక్షేత్రంలో తనువు చాలి దేవీ లోకం చేరుకో. ఇప్పటికే ఇక ఇంటికి వెళ్ళి సావిత్రి వ్రతం చెయ్యి. అది 14 ఏళ్ల వ్రతం, స్త్రీలకు మోక్షదాయక. జ్యేష్ఠ శుక్ల చతుర్దశి నాడు ఆరంభించు. భాద్రపద శుక్ల అష్టమి నాడు మహాలక్ష్మీ వ్రతం చెయ్యి.
ప్రారంభించి ఇది 16 ఏళ్లను సౌభాగ్య సంపత్త ప్రతి మంగళవారం నాడు మంగళప్రదానం శ్రీదేవిని ఉపదేశించి ప్రతి మాసంలో శుక్ల షష్ఠి నాడు షష్ఠీదేవిని, ఆషాఢ సంక్రాంతి నాడు మానసాదేవిని, కార్తీక మాసంలో రాసాధిదేవతరాధను, ప్రతి నెల శుక్ల అష్టమి నాడు ఉపవాస పూర్ణగా విష్ణుమాయా స్వరూపిణి దుర్గతి నాశిని అయిన దుర్గాదేవిని ఆరాధి. ఈవిడ పరప్రకృతి పతివ్రతలైన పతివ్రతలలో యంత్రాలలో పతివ్రతలు ఈ దుర్గామాతను సందర్శించి ఆరాధించేవాళ్ళు సకల సంపదలు సుఖ సంతోషాలు వైకుంఠం కరతలా మలకంగా ఉంటుంది. దేవి విభూతిని గుర్తించి పూజించడం సాధకుల ప్రథమ కర్త. సర్వరూప అయిన పరమేశ్వరుడు సర్వకాల సర్వావస్థలలో ఉపాసించాలి. ఇంతకన్నా మానవ జన్మకు సార్థకం లేదు, కృతకృత్యత్వం లేదు అని చెప్పేసి యముడు ఇక క్షణం ఆగకుండా వెనక్కి తిరిగి చూడకుండా సావిత్రి సత్యవంతులు తిరిగి ఇంటికి వచ్చారు. జరిగిన విచిత్రాలు చెప్పారు. సావిత్రి తండ్రి కాలక్రమాన పుత్రవంతుడయ్యాడు. మామగారికి చూపొచ్చి రాజ్యం దక్కి సావిత్రి సంతానవతి అయ్యింది. 1,00,000 సంవత్సరాలు భోగభాగ్యాలు అనుభవిస్తూ యమధర్మరాజు ఉపదేశించిన నోములన్నీ చేస్తూ దేవి పాద పద్మార్చన ఏమరకుండా చేస్తూ కాలం గడిపి కట్టకడప ఒక పుణ్యక్షేత్రంలో తనువు చాలించి దేవీ లోకం చేరింది. నారదా, సావిత్రి అంటే సూర్య అధిదేవ, సూర్యమంత్రాధిష్టాన దేవ, వేదమాత, వేద సవిత్ కనుకనే సావిత్రి. సవితుశ్చాధిదేవి యా మంత్రాధిష్టాతృదేవత సవిత్రి హ్యపి వేదాన సావిత్రి తేన కీర్తిత. జీవ కర్మ విపాకాన్ని గురించి ప్రధానంగా తెలియజేసే సావిత్రి ఉపాఖ్యానం విస్తృతంగా వినిపించా. ఇంకా ఏం కావాలో అడగవయ్యా నారద అని నారాయణ మహర్షి నారదుణ్ణి అడిగారు. అధ్యాయం 38లో శ్లోకాలు 96 గురించి చెప్పేశాం, అయిపోయి. మహాలక్ష్మి ఉపాఖ్య నారదుడు ఆనందభరితుడై మరొక ప్రశ్న సంధించాడు.
సావిత్రీయ మను యమ సంవాదం మిషగా గాయత్రి ఉపాఖ్యానం విన్న జన్మ ధన్యమైంది. ఇప్పుడు లక్ష్మీ ఉపాఖ్యానం వినాలని కుతూహలంగా ఉంది, దయచేసి వివరించు అని అడిగితే నారాయణ మహర్షి వెంటనే టేప్ ఆన్ చేసేశారు. నారదా, సృష్టికి ఆదిలో కృష్ణ పరమాత్మకు వామాంగం నుంచి రాసమండల మహాదేవి ఆవిర్భవి అత్యంత సుందరాకారం శ్యామ న్యగ్రోధవరిమండిత పరిమండిత 12 ఏళ్ల నవయౌవనవతి శ్వేత చంపక వర్ణంలో చూపులకు హాయిగా ఉంది మనోహారి శరత్పూర్ణ చంద్ర బింబాన శరత్ పద్మపత్ర శాలాక్ష ఆవిర్భవించిన ఆ దేవి ఈశ్వరేచ్ఛతో హఠాత్తుగా రెండు రూపాలు ధరి రూపం, రంగు, తేజస్సు, వయస్సు, కాంతి, శాంతి, వస్త్రధారణ, భూషధారణ, చిరునవ్వు, గుణగుణాలు, వీక్షణాలు, ప్రేమ అనునయం అన్నింటా అచ్చంగా ఒకేలాగా ఉన్న రెండు స్త్రీములు. వామభాగం మహాలక్ష్మిగా, దక్షిణ భాగం రాధాదేవిగా రూపుదాల్చి. వీరిలో ముందుగా రాధాదేవి ద్విభుజ శ్రీకృష్ణ పరమాత్మను వరించి, తర్వాత మహాలక్ష్మి వరించి, అప్పుడు వారి పట్ల గౌరవాదరాలతో పరమాత్మ తాను కూడా రెండు రూపాలు ధరించి దక్షిణ భాగం నుంచి ద్విభుజుడు, వామభాగం నుంచి చతుర్భుజుడు అవతరించి ద్విభుజుడు రాధికా కాంతుడయ్య, చతుర్భుజుడు లక్ష్మీకాంతుడయ్య. శుద్ధ సత్వస్వరూపుడైన గోప గోపీగణ పరివృతుడై చతుర్భుజ నారాయణుడు లక్ష్మీ సహితంగా వైకుంఠానికి వెళ్ళిపోయి అన్నిటా సమానులైన ఆ పురుషులిద్దరూ కృష్ణ నారాయణులు. స్నిగ్ధ దృష్టులతో సమస్త విశ్వాన్ని లక్షిస్తుంది కనుక ఈ మా మహాదేవి మహాలక్ష్మి అన్న యోగశక్తి సంపన్న శ్రీ లక్ష్మీదేవి చాలా అవతారాలు ధరించి వైకుంఠంలో ఉండే మహాలక్ష్మి పరిపూర్ణత సాత్వికురాలు, శుద్ధ తత్వస్వరూప, సర్వ సౌభాగ్య సంయుత్, నారాయణుడికి అత్యంత ప్రేమాస్పద, సర్వాంగనా ప్రధ, ఇంద్రలోకంలో ఇంద్రుడికి సర్వసంపత్ స్వరూపే. స్వర్గలక్ష్మి పేరుతో ఈవిడ అంశావతారం వెలుగొందుత. పాతాళంలో నాగలక్ష్మిగా, రాజుల్లో రాజ్యలక్ష్మిగా, గృహాలలో గృహలక్ష్మిగా, గోవుల్లో కామధేనువుగా, యజ్ఞాలలో దక్షిణాదేవిగా, పద్మినులలో క్షీర సముద్రరాజ తనయ చంద్రుడిలో శోభాలక్ష్మిగా, సూర్యుడిలో తేజోలక్ష్మిగా, అలా రత్నాలలో, ఫలాలలో, జలాలలో, రాజులలో, రాజపత్రులలో, దివ్య స్త్రీలలో, గృహాలలో, సర్వసస్యాలలో, వస్త్రాలలో, స్థలాలలో, దేవతా ప్రతిమలలో, మంగళ ఘంటాలలో, మాణిక్యాలలో, ముత్యాలలో, పుష్పమాలికలలో, మణుల శీరాలలో, క్షీరాలలో, చందనాలలో, వృక్షాలలో, నవమేఘాంశం అంతటా శోభాయదాయకంగా లక్ష్మీదేవి అంశలు విరాజిల్లుతాయి. ఈ మహాలక్ష్మిని మొదట వైకుంఠంలో చతుర్భుజ నారాయణుడే అర్చించారు. తర్వాత బ్రహ్మదేవుడు, ఆ తర్వాత శంకరుడు చేశారు. క్షీర సముద్రంలో విష్ణుమూర్తి పూజించారు. స్వాయంభువమను ఆపైన మహారాజులు ఉపాసించారు. ఋషీంద్రుడు, మునీంద్రుడు, మానవులు అర్చించారు. పాతాళంలో నాగులు కూడా భాద్రపద శుక్ల అష్టమి నాడు ప్రారంభించి పక్షం రోజుల పాటు బ్రహ్మదేవుడు మహాలక్ష్మీ వ్రతం చేశారు. చైత్ర భాద్రపద పుష్యమాసాలు ప్రతి మంగళవారం నాడు విష్ణుమూర్తి అర్చించాడు. పుష్య సంక్రాంతి నాడు మాఘ మంగళవారాలలో వర్షాంతంలో భువన త్రయాలలో స్వయంభువ మనువు లక్ష్మీ పూజలు చేసి ఇంద్రుడు మంగళవారాల్లో అర్చించాడు. కేదార నీల సుబల నల ధ్రువ ఉత్తానపాద బలి కశ్యప దక్ష కర్దమ వివస్వత్ ప్రియం వ్రత చంద్ర కుబేర వాయు యమ వహ్ని వరుణాది దేవతలంతా సర్వత్రా భక్తితో పూజలు చేశారు. మహాలక్ష్మి అంటే ఐశ్వర్య అధిదేవత, సర్వసంపత్కారిణి. అధ్యాయం 39లో 34 శ్లోకాల భావం. నారాయణ ప్రియ వైకుంఠవాసి వైకుంఠ అధిష్టాన దేవత సనాతని అయిన మహాలక్ష్మి భూలోకంలో సింధు కన్యగా ఎలా పుట్టింది, ఎవరు ఎలా స్తుతించారు, ఎలా అర్చించారు అంటూ నారదుడు ప్రశ్నలు అడిగితే నారాయణ మహర్షి మళ్ళీ మొదలుపెట్టి, పూర్వకాలంలో దుర్వాసుడి శాపానికి గురై ఇంద్రుడు దేవతలు దేవీ పదవీ సంభ్రష్టులై భూలోకానికి పోవాల్సి వచ్చి, అప్పుడు స్వర్గలక్ష్మి దుఃఖంతో కోపంతో స్వర్గలోకం విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళి మహాలక్ష్మిలో లీనమై, ఆ తర్వాత దేవతలు గుమికూడి బ్రహ్మను శరణు కోరితే ఆయన శంకరుణ్ణి సంప్రదిస్తే అంతా కలిసి వైకుంఠం వెళ్ళి చతుర్భుజ నారాయణుని అడిగారు. అప్పుడు ఆయన ఒక ఉపాయాన్ని ఆలోచి లక్ష్మీదేవిని కళాంశంతో క్షీరసముద్రుడి ఎంత కన్యక అవతరించమని ఆజ్ఞాపించాడు. సింధురాజ కన్య అయ్యింది. అలా దేవదానవులు క్షీర సముద్రాన్ని మధించిన వేళ దర్శనమిచ్చి స్తుతించి దేవతలకు స్తుతించిన దేవతలు వరాలందించి విష్ణుమూర్తికి దివ్య వనమాల ఇచ్చి అలా దేవతలు తిరిగి తమ రాజ్య సంపద పొందగలి క్లుప్తంగా ముగించాడు నారాయణ మహర్షి. వింటున్న నారదుడికి ఆన్లా అంటే సంతృప్తి కలగ దుర్వాసుడు ఎందుకు శపించాడు, ఏమని, ఇంద్రుడు ఏం తప్పు చేశాడు, లేకపోతే బ్రహ్మిష్ఠుడు విష్ణు ఉత్తినే శపిస్తాడా, దేవదానవులు క్షీర సముద్రాన్ని ఎలా చిలికారు, మహాలక్ష్మి దర్శనమిచ్చాడు, ఇంద్రుడు ఏం స్తుతించాడు, వారిద్దరి మధ్య నడిచిన సంవాద స్వరూపం ఏమి, ఇవన్నీ చెప్పకపోతే నాకు తృప్తి కలగదు అంటూ నారదుడు మారాం చేశాడు. సరే, నారాయణమూర్తి ప్రారంభించాడు. ఏం చెప్తాడు, ఇంద్రుడికి దుర్వాసుడి శాపం ఎలా జరిగిందో రేపు మనం తెలుసుకుందాం.